ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందన. ఉదయకాలంలో నువ్వు లేచి లేవగానే ప్రార్థనతో, వాక్యంతో నీ దినాన్ని ప్రారంభించినప్పుడు దేవుడు తన కృపాక్షేమములతో నిన్ను నడిపిస్తాడు, తన ఆదరణతో నిన్ను నడిపిస్తాడు, తన హస్తం చాపి ఆయన హస్త పెళ్ళిలో నిన్ను నడిపిస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయన ఆశ్రయం కోరావు కాబట్టి, నాకు తోడుగా ఉండా ఉండాలని ఆయన అడిగావు కాబట్టి ఆయనే నీకు రక్షణ దుర్గముగా, ఆయనే నీకు కేడెముగా ఉండి చక్కగా నిన్ను నడిపిస్తాడు. అపాయం ఏమి కూడా నీ మీదకి రాకుండా, ఏ తెగులు నీ గుడారం మీదకి రాకుండా నడిపించే దేవుడు ఆయనే. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట, అద్భుతమైన మాట యోబు గ్రంథం పదకొండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నీవు ధైర్యముగా ఉందువు, నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా పండుకొందువు, ఎవరి భయము లేకుండా నీవు పండుకొందువు, అనేకులు నీతో విన్నపములు చేసెదరు. దేవునికి స్తుతి కలుగును గాక. అనేకులు నీతో విన్నపాలు. నీ ఇంట్లో నీ సొత్తు ఏది అపవాది దొంగిలించలేడు. ఇంతవరకు ఏమన్నా కోల్పోయావేమో, కానీ దేవుడు మరలా నీకు ఇస్తానంటున్నాడు. అది ఎన్నడూ కోల్పోవంటున్నాడు. చూడండి, వాడు అపహరిస్తాడు, వాడు దొంగిలిస్తాడు. మన జీవితంలో ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట ఏంటంటే, ఏది నీ ఇంట్లో పోయి ఉండదు. ఇక నీ ఇంట్లో అన్ని కూడా సమృద్ధిగా ఉంటాయి. నువ్వు అన్ని పరిశోధించి తృప్తిగా పడుకుంటావు, తృప్తి పరచబడతావు. నీకు అద్భుతమైన క్షేమాభివృద్ధి కలుగజేసే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనే నీతో మాట్లాడుతున్నాడు. నీ ఇంట్లో అన్ని సమృద్ధితో, ఆయన సమాధానంతో, ఆయన క్షేమంతో నింపబోతున్నాడు. ఇంతవరకు నువ్వు కరువులో ఉన్నావేమో, దుఃఖంలో ఉన్నావేమో, వేదనలో ఉన్నావేమో, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇక ఏది నీ ఇంట్లోంచి దొంగిలించబడదు, అపహరించబడదు. చూడండి, మనం ఆ దేవుని చేత దీవించబడితే ఆ దీవెన ఎవరు కూడా దొంగిలించలేరు. ఆయన ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ ఆశీర్వదించబడి ఉండును అని రాయబడి. చూడండి, సొలొమోను ప్రార్థన చేశాడు, అయ్యా నీ జనులకు నన్ను అధికారిగా చేసావు, రాజుగా చేసావు, కానీ వీరందరికీ న్యాయం తీర్చుటకు నా శక్తి చాలదు, నా బలం చాలదు, నా జ్ఞానం చాలదని దేవుణ్ణి దైవ జ్ఞానం ఇమ్మని కోరుకున్నాడు. ఆయన అడిగింది ఒక్కటే, కానీ ఈయననిచ్చాడు సమస్తం సిరి సంపదలతో ఆ రాజున్నట్టు మరి ఏ రాజు లేడని రాయబడి. మనం దేవుని దగ్గరికి వెళ్ళి అడుగుతాం, కానీ మనం అడిగే లిస్ట్ చాలా పెద్దదిగా ఉంటుంది. కానీ దేవుడు నీకు ఏది అవసరమో అది ఇస్తాడు. నువ్వు ఒకటి అడిగితే ఆయన పది ఇచ్చే దేవుడు, నువ్వు పది అడిగితే ఆయన వంద ఇచ్చే దేవుడు, వంద అడిగితే ఆయన వెయ్యి ఇచ్చే దేవుడు. ఈ సొలొమోను మంచి మనసు కలిగి నీ ప్రజలకు న్యాయం తీర్చుటకు మంచి క్షేమకరమైంది, దేవునికి ఇష్టమైంది కోరుకున్నాడు. కాబట్టి ఆయనకి ఇష్టమైంది కోరుకున్నప్పుడు అడిగిందే కాకుండా అడగనివి కూడా ఈ యొక్క సొలొమోను రాజు పొందుకున్నాడు. మనం కూడా మన జీవితంలో, మన కుటుంబంలో ఆయన సమృద్ధిగా ఇచ్చే దేవుడు.
మన క్షేమం ఇచ్చే దేవుడు. ఏది కావాలనో అది అడిగినప్పుడు దానికంటే మించి ఇచ్చే దేవుడు. మనం అనుకుంటాం ఇది ఇస్తాడో లేదో, లేదండి, తప్పకుండా ఇస్తాడు. ఇచ్చి నిన్ను ఆశీర్వదించి సంతోషపరిచే దేవుడు. సొలొమోను అడిగింది ఒకటే, కానీ ఎన్ని ఇచ్చాడు? సమస్త వైభవాన్ని, అద్భుతమైన కార్యములు ఆయన జ్ఞానం ద్వారా ఆ రాజ్యంలో చేస్తా ఉంటే అనేక జనులు, అనేక రాజులు, రాణులు ఆయన మాటలు వినడానికి వెళ్ళేవారు. ఆయనతో విన్నపాలు చేసేవారు, నా కోసం కూడా ప్రార్థన చేయండి, నన్ను కూడా నీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి అని అనేకులు ఆయన దగ్గరికి వెళ్ళి విన్నపాలు చేశారు. ఈ మాటలో రాయబడింది, అనేకులు నీతో విన్నపములు చేసేదరు, నీ దగ్గరికి కూడా వస్తారు. ప్రభునందు భయభక్తులు కలిగి ఉండు, ఆ మంచి ప్రభు నన్ను దీవించాడని తృప్తి కలిగి ఉండు. సొలొమోను ఆశీర్వదించినట్టు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. అనేకులు నీ దగ్గరికి కూడా వస్తారు. అయ్యా, మీరు ప్రార్థన చేసేటప్పుడు మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి, మమ్మల్ని కూడా మర్చిపోకుండా ప్రార్థనలో పెట్టండి అని అనేకులు నీ దగ్గరకు వచ్చి విన్నపాలు చేయబోతున్నారు. భయము కలిగి ఉండు, భక్తి కలిగి ఉండు, దేవుని ఎడల నమ్మిక కలిగి ఉండు. నీ కుటుంబంలో ఆశీర్వదించిన ఆశీర్వాదం ఎన్నటికీ పోదు, అది సమృద్ధి కలిగి ఉంటుందని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ మాటను గట్టిగా పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు. దేవుడు తప్పకుండా నీ ఎడల అద్భుతం చేసి కార్యములన్నీ సఫలపరచబోతున్నాడు. దేవుడు ఇచ్చిన ఈ మాటల ప్రకారం ఆయన స్తుతిద్దాం, అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ ప్రార్థనలో కళ్ళు మూసుకొని ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి ధైర్యం పొందుకోవాలి. ఏ ఇంట్లో కరువు ఉందో, ఏ ఇంట్లో సమస్య ఉందో ఆ కరువును, ఆ సమస్యను, చీకటిని, ప్రతి రోగాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నా. ప్రతి సమస్యను తీసివేయమని ప్రార్థిస్తున్నా. ఏ విషయంలో భయపడుతున్నారో ఆ భయాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబంలో తండ్రి మరి మంచి ఆరోగ్యంతో నింపండి. పిల్లలను ఒలివ మొక్కల స్థిరపరచమని ప్రార్థిస్తున్నా. ప్రభా, వెలుచున్న ప్రతి మార్గము నీ బిడ్డలకు తోడుగా ఉండండి, ఆశీర్వదించండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నంను సఫలపరచమని ప్రార్థిస్తున్నా. అన్ని విషయాల్లో వాక్యానుసారంగా, ఆత్మానుసారంగా, ప్రార్థనాపూర్వకంగా నీ బిడ్డలందరూ నీ యందు భయభక్తులు కలిగి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.